ఖబర్దార్! రేవంత్ రెడ్డి ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! రేవంత్ రెడ్డి ఖబర్దార్! విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్!
భూముల వేలాన్ని
హెచ్సీయూ భూముల వేలాన్ని వెంటనే! హెచ్సీయూ భూముల వేలాన్ని వెంటనే! హెచ్సీయూ భూముల వేలాన్ని వెంటనే! విశ్వవిద్యాలయ భూములను వెంటనే! విశ్వవిద్యాలయ భూములను పరిరక్షించాలి, పరిరక్షించాలి!
పరిరక్షించాలి, పరిరక్షించాలి.
విశ్వవిద్యాలయ భూములను పరిరక్షించాలి.
పరిరక్షించాలి, పరిరక్షించాలి.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! హెచ్సీయూ భూములను వెంటనే హెచ్సీయూ భూములను వెంటనే!
రక్షించాలి.
హెచ్సీయూ భూములను వెంటనే!
రక్షించాలి.
రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! Revanth Reddy! Revanth Reddy! Revanth Reddy! Revanth Reddy! Save HCU! Save HCU! Save HCU! Save HCU! విశ్వవిద్యాలయ భూములను వెంటనే రక్షించాలి, రక్షించాలి.
విశ్వవిద్యాలయ భూములను
రక్షించాలి, రక్షించాలి.
విశ్వవిద్యాలయ భూములను రక్షించాలి.
విశ్వవిద్యాలయ భూములను విశ్వవిద్యాలయ భూములను విశ్వవిద్యాలయ భూములను Save HCU!
రక్షించాలి. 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 Save HCU!
Save HCU!
Save HCU!
ఖబర్దార్, ఖబర్దార్!
రేవంత్ రెడ్డి ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
రేవంత్ రెడ్డి ఖబర్దార్!
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్! పరిరక్షించాలి.
విశ్వవిద్యాలయాల భూములను, విశ్వవిద్యాలయాల భూములను, విశ్వవిద్యాలయాల భూములను. Down, down.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
వెంటనే ఆపివేయాలి. ఈరోజు శాతవాహన యూనివర్సిటీ వేదికగా హైదరాబాద్ HCU భూములను వెంటనే ఆపేయాలని చెప్పి విద్యార్థులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములను వేలంపాట వేస్తూ ఇది ఏమిటి అని చెప్పి విద్యార్థులు అడిగితే విద్యార్థులను నిర్దాక్షిణ్యంగా ఘోరంగా కొట్టుకుంటూ ఈడ్చుకెళ్ళడం జరుగుతుంది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఒక ప్రాముఖ్యత కలిగింది. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1973లో ప్రత్యేకంగా పార్లమెంట్ సమావేశాలు జరిపి తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనివర్సిటీని ముఖ్యంగా గ్రీన్ లంగ్స్ ఆఫ్ హైదరాబాద్ అని అభివర్ణిస్తూ ఉంటారు. ఇందులో ఈ యూనివర్సిటీలో అంటే అడవులు ఉన్నాయి, వన్యప్రాణులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదటి నుండి విద్యా వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నాడు. విద్యార్థులకు ముఖ్యంగా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. అదేవిధంగా సెంట్రల్ యూనివర్సిటీలో 2300 ఎకరాల భూమిని నాటి ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేస్తే, ఈరోజు ఆ భూములను గత 2003లో ఉన్న ప్రభుత్వం కొంత భూమిని IMG అనే కంపెనీకి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తూ ఆనాడు ఇందిరమ్మ గారు ఇచ్చిన 2300 ఎకరాలు ఇచ్చి ఏర్పాటు చేసినటువంటి సెంట్రల్ యూనివర్సిటీలోని 400 ఎకరాల స్థలాన్ని బడా బడా కంపెనీలకు అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు విశ్వవిద్యాలయ భూముల జోలికి వస్తే ఊరుకునేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులంతా తిరుగుబాటు చేసి నిన్ను ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను ఎక్కడికక్కడ తెలంగాణలో తిరగకుండా అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాము. నిజంగా మీకు విద్యార్థుల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ HCU భూముల వేలంపాటను ఆపి రాష్ట్రంలో నెలకొన్న విద్యార్థి సమస్యలను మీరు పరిష్కరించాలి. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి మీరు విద్యార్థి పట్ల చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. లేకుండా మీరు నియంతృత్వ పోకడలను అవలంబిస్తున్నారు విద్యా విధానంలో. ఇలాంటి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తే తెలంగాణ విద్యార్థి లోకం మిమ్మల్ని ఎక్కడికెక్కడ అడ్డుకుంటూ ఈ HCU భూములను పరిరక్షించాలనే ఆలోచనను మీరు విరమించుకోకపోతే, ఇదే విధంగా వేలంపాట కొనసాగితే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి మేము BRS పక్షాన సిద్ధంగా ఉన్నాం.
దాన్ని వ్యతిరేకిస్తూ యావత్తు దేశం మొత్తం విద్యార్థి లోకం అంతా కూడా ఒకవైపు వ్యతిరేకిస్తున్న రేవంత్ రెడ్డి తనకు పట్టనట్టు ఉంటూ వ్యతిరేకిస్తున్నాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తూ నిరసన తెలియజేస్తున్నాము. రేవంత్ రెడ్డి తన పోకడ ఇలాగే కొనసాగిస్తుంటే మరి రానున్న రోజుల్లో ఇంకా వ్యతిరేకమైన విధానాలు కొనసాగిస్తూ ఉంటే ఇలాగే చర్యలు చేస్తామని ఉంటే విద్యార్థులంతా కూడా మరి రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడించడానికి కూడా మేము అంతా కూడా సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నాము.